హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం Guntur లో ఉన్న mb fashions అయితే వచ్చేసాము. సో ఈ షాప్ Address వచ్చేసరికి Near avula sangam, Guntur లో అయితే లొకేట్ అయి ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ Address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా కొరియర్ చేస్తారండి. ఇంటి దగ్గర ఎవరైనా sarees అమ్ముకునే వాళ్ళు ఉంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ చేస్తే బల్క్ వైజ్గా చాలా తక్కువ ప్రైస్కి మీకైతే ఇవ్వడం జరుగుతుందనమాట. సో రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వాళ్ళు చెప్తారండి. కాంటాక్ట్ చేసినట్లయితే మొత్తం హోల్సేల్ పర్పస్కి అమ్ముతారు, రీటైల్కి అమ్ముతారు. ఒకసారి చెక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అండ్ that ఈ రోజు అయితే మొత్తం ఫ్యాన్సీ పట్టు sarees లో ఆఫర్స్ అయితే పెట్టారండి. అస్సలు మిస్ అవ్వద్దు, దసరా వస్తుంది కాబట్టి చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి వాళ్ళ షాప్కి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే నమస్తే. ఇది Guntur Nehru Nagar seventh line near avula sangam, మీ mb fashions. ఈ వీడియోలో ఈ రోజు మనం చూస్తున్న ఐటమ్స్ అయితే రెండు చూపిస్తున్నాం. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఫస్ట్ మనం చూస్తున్నది మన మధురై పట్టు ప్యూర్. ఇది మార్కెట్ రేట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఉంది. మన రేట్ అయితే చెప్తాను. దానికన్నా ముందు ఫస్ట్ మనం శారీ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, అట్లానే బ్లౌజ్ ఎలా ఉంది, బోర్డర్ ఎలా ఉంది, ఇలా చూసిన తర్వాత మనం దీని దీని రేట్ అనేది రివీల్ చేసేస్తాం. ఒకసారి ఐటమ్ అయితే చూద్దాం కంప్లీట్ గా. మనం ఓపెన్ చేసి రెండు మూడు sarees అయితే ఓపెన్ చేద్దాం. ఇది మార్కెట్ రేటు ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు ఆరు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా నడుస్తుంది. లేదంటే ఒక యాభై రూపాయలు తక్కువ అనుకోండి, ఆరు ఆరు యాభై గ్యారెంటీగా నడుస్తుంది మార్కెట్ రేటు. చాలా లైట్ వెయిట్, ఇది పేపర్ వెయిట్ ఉంటుంది అంతే. అట్లానే మళ్ళీ రఫ్ కూడా కాదు, స్మూత్ క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది. ఇది మనం చాలా చాలా వెతికి కొన్ని వేల పీసులు తీసుకుంటే గానీ మనకి రేటు చాలా చాలా రీజనబుల్ గా, అంటే మార్కెట్ మనం వెళ్ళినప్పుడు చిన్న చిన్న మార్కెట్లు కాదు కదా, పై పై మార్కెట్లు కంటే చాలా చాలా పెద్ద మార్కెట్లు, మనకి రేట్ వచ్చేసరికి చాలా తక్కువలో తీసుకురావాలని, అంటే అంటే ఈ దసరాకి మా కస్టమర్స్, అంటే మన హోల్సేల్ కస్టమర్స్, మన గ్రూప్ లో ఉండే వాళ్ళు ఆరు వేల నాలుగు వందల పై చీలకు సభ్యులందరికీ కూడా మంచి లాభాలు రావాలని, అట్లనే ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే ఇంకొంచెం కొత్త కస్టమర్స్ ని రీచ్ అవ్వడం కోసం అనమాట. ఇట్లా ఈ వీడియో తీయడానికి కూడా కారణం. ఇప్పుడైతే రెండు ఐటమ్స్ చూపిస్తున్నాం. ఇది మాన మధురై పట్టు మీకు చూపిస్తున్నది. బ్లౌజ్ కంప్లీట్ గా ఇది జరీ వీవింగ్. ఒకటి వచ్చేసరికి సిల్వర్ లైన్ వస్తుంది, అట్లానే ఒకటి వచ్చేసరికి మనకి గోల్డ్ వస్తుంది అనమాట. ఈ వీవింగ్ అనేది ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్. కంప్లీట్ గా ఇదైతే మీనాకరీతో వచ్చేసింది మనకి, మీనాకరీతో వచ్చేసింది. ఇవన్నీ కూడా కొన్ని రైన్ డ్రాప్స్ ఉంటాయి, కొన్ని అట్లానే ఇట్లా ప్లెయిన్ గా కొన్ని వస్తాయి. అంటే నేను మొత్తం కంప్లీట్ గా అన్ని చూపించట్లేదు కదా మీకు. ఇట్లా ప్లెయిన్ గా కొన్ని వస్తాయి మనకి. అంటే అన్ని కూడా ఓపెన్ బార్డర్. ఈ బార్డర్ చూసారా మనకి ఓపెన్ బార్డర్ పైన అట్లానే టెంపుల్ బార్డర్ ఇచ్చేసాడు. ఇది మనకి చాలా బాగుంటుంది ప్రతి శారీ కూడా. అట్లానే ప్రతి కలర్స్, అంటే కలర్స్ అన్ని కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి బండిల్కి వచ్చేసరికి ముప్పై పీసులు వస్తాయి. టైం ముప్పై పీసులు వస్తాయి. ప్రతి పీసు కూడా చాలా బాగుంటుంది. టైం చాలా రెండు రెండు చాలా కూడా బాగుంటాయి ప్రతి ఒక్క పీసు కూడా. ఇది ఒకటని కాదు, మనకి ఇది ఇట్లా డిజైన్ మారింది, లైట్ అండ్ డార్క్ వచ్చింది కదా. ఇట్లా మళ్ళీ ఇది ఒకటి స్టైల్ సిల్వర్ వచ్చేసింది, మొత్తం అంతా కూడా సిల్వర్ జరీ వచ్చి దానిపైన మీనాకరీ స్టైల్లో వచ్చింది చూడండి. ప్రతి ఒక్కటి కూడా బాగుంటుంది. ఇది కేవలం మీకు వచ్చేసరికి ఇస్తున్నాము, మీరు పది చీరలు కొనండి, మీరు ఖచ్చితంగా పది చీరలు అయితే కొనండి. బండిల్కి వచ్చేసరికి థర్టీ పీసెస్ వస్తాయి, అందరు కూడా థర్టీ పీసెస్ తీసుకునే వాళ్ళు ఉండరు. ఒక పది పీసులు తీసుకోండి, మీకు అయితే వచ్చేస్తాయి మూడు వేల రూపాయలకి. ఆరు వేల ఐదు వందల రూపాయలు పడే పది sarees మీకు హోల్సేల్లోనే నేను చెప్పేది, రిటైల్లో కాదు, హోల్సేల్లో మీకు ఆరు వేల ఐదు వందలు పడే sarees వచ్చేసరికి మీకు పడతాయి. పది sarees వచ్చేసరికి కేవలం మూడు వందల రూపాయలు. Saree with blouse, light weight, అట్లానే స్మూత్ క్వాలిటీ, అట్లానే ప్యూర్ జెరీతో రైన్ డ్రాప్స్. ఈ రేటు ఎవరు ఇవ్వలేని ఛాలెంజ్, అంతకు మించి చెప్పొచ్చు, ఛాలెంజ్ రేట్ కాదు, అంతకు మించి అనమాట. చాలా చాలా తక్కువ రేట్ అని మాత్రం చాలా క్లారిటీగా మీకైతే నేను చెప్తున్నాను.
ప్రతిది కూడా మీకు నచ్చేలానే డిజైన్స్ అన్ని కూడా. ఇది వచ్చి ఇది చూసారు కదా, సింగిల్ పికాక్ వచ్చేసింది, ఇట్లా చాలా బాగుంది. ఇది కూడా మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. ప్రతి డిజైన్ అంటే ఇందులో డిజైన్స్ వేరు వేరు ఉంటాయి, రైన్ డ్రాప్స్ కానీ వేరు వేరు డిజైన్స్ ఉంటాయి. అట్లనే కొన్ని ఈ రైన్ డ్రాప్స్ లేకుండా ప్లెయిన్ వస్తాయి, కొన్ని చూపించాను కదా, అవి కూడా మనకి అంటే డిజైన్స్ మారిపోతా ఉంటాయి, వేరు వేరుగా ఉంటాయి. మనకైతే బండిల్కి వచ్చేసరికి ఇట్లా ముప్పై పీసులు అయితే వస్తాయి. ముప్పై పీసులు ఒక్క సైడ్ నుంచి పది పీసులు కావాలంటే మనం ఇస్తాం, అంతేగాని అంతకు మించి సెలక్షన్ ఉండదు. మళ్ళీ ఒక సైడ్ నుంచి మనకి ఎటువైపు నుంచి కావాలో ఒకసారి చూడండి. ఇట్లా ఇట్లా మనకు ఒక సైడ్ నుంచి ఇట్లా పది పీసులు కావాలంటే మనం ఇచ్చేద్దాం. ఓకేనండి, పది పీసులు తీసుకోండి మీరు కేవలం మూడు వేల రూపాయలకి మాత్రమే. అంటే మీరు ఆలోచించుకోండి, కేవలం ఒకసారి వచ్చేసరికి మీకు ఆరు వందల యాభై రూపాయలు. ఇది హోల్సేల్ లోనే Guntur mb fashions వారి రేట్ వచ్చేసరికి కేవలం మూడు వందలు పడుతుంది. కానీ ఒక్కసారి ఎవరండి తక్కువలో తక్కువ పది sarees హోల్సేల్ వాళ్ళకి, ఇది ఓన్లీ హోల్సేల్స్ వీడియో, హోల్సేల్ వీడియోలో హోల్సేల్ వర్క్ మాత్రమే. రేట్ అయితే గమనించండి, ఈ రేటు ఎవరైనా ఇవ్వరు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. ఒక్కసారి మళ్ళీ ఇది కూడా మీకు బ్లౌజు, అట్లానే ఇది పళ్ళు, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇట్లా ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది మనకు వచ్చేసరికి గోల్డ్ వచ్చింది కదా, ఇది కూడా సిల్వర్ వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తో వచ్చేస్తుంది. స్టెప్ బై స్టెప్ అనమాట. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బాగా కాస్ట్లీ sarees లో అంటే ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ఆ రేంజ్ లో ఉండే sarees కి వచ్చేసరికి ఈ కాంబినేషన్ లో వస్తుంది, చాలా బాగుంది ప్రతి శారీ కూడా. మీకు నేనేం చెప్తున్నాను, ఇవి మనకి కొన్ని వేల బండిల్స్ వచ్చినాయి, వేల sarees కాదండి, మళ్ళీ ఒకసారి గమనించండి, వేల బండిల్స్ వచ్చినాయి. ఇది వీడియో కోసం జస్ట్ మన అంటే ఈ వీడియోలో చూసే కస్టమర్స్ కోసం జస్ట్ బండిల్స్ అన్ని ఇలా ఉంటాయని మనం చూపించడం కోసం మాత్రమే మనం ఇలా పెట్టాం. మనకి చాలా వేలల్లో ఉన్నాయి బండిల్స్ అయితే, కానీ వేలల్లో ఉన్నాయని అనుకోవద్దు, వేలల్లో ఉన్నాయని మాత్రం మీరు అనుకోవద్దు. sarees వీడియో చూసిన వెంటనే కాల్ చేయకపోతే ఐటమ్ అయితే మాత్రం అంటే ఖచ్చితంగా మనకి దొరకదు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకో చెప్పిన ఈ బండిలో కూడా ఒకటి తీస్తాను మీకు శాంపిల్, ఎందుకంటే ఆ బండిలో తీసారు ఈ బండిలో తీయలేదు, కానీ మనకు నచ్చిన బండిలు కాదు, చేతికి ఏ బండిలో వస్తే ఆ బండిలో ఓపెన్ చేసి మీకు అక్కడ పెట్టాం అనమాట. ప్రతి పీస్ కూడా చాలా చాలా బాగుంటుంది, అట్లానే ప్రతి కలర్ బాగుంటుంది, అట్లానే క్వాలిటీ బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇది ప్యూర్ జెరీ వీవింగ్ మొత్తం అంతా కూడా.
మళ్ళీ ఇంకోసారి ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే ఓన్లీ హోల్సేలర్స్ కి మాత్రం, రిటైలర్స్ కి మాత్రం అవకాశం ఉండదు. ఇందులో మాకు పెట్టుబడి కావాలి, ముప్పై చీరలు కావాలన్నా కూడా రిటైలర్స్ కి మాత్రం ఇవ్వరు, ఓన్లీ హోల్సేలర్స్ కి మాత్రమే. బండిల్కి వచ్చేసరికి ముప్పై పీసులు ఉంటాయి. ముప్పై పీసులు తీసుకుంటే మేము ముప్పై కాదు, కొంతమంది పది బండిలు తీసుకునే వాళ్ళు ఉంటారు, పదిహేను బండిలు తీసుకునే వాళ్ళు ఉంటారు. మీరు కూడా ఇవి ఒకసారి గమనించండి, శారీ ఎంత బాగుందో. నేనైతే అందరూ అన్ని అంటే ముప్పై పీసులు కట్టాం కానీ అన్ని తీసుకోరని చెప్పి పది పది కూడా ఇస్తాము అని మాత్రం చెప్తున్నాం అండి. ఓకేనా, ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine, అలానే seven zero one three eight seven six four five three అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకో ఐటమ్ అయితే చూపిస్తాం. అందరికీ నమస్తే, ఇది Guntur Nehru Nagar seventh line near avula sangam, మీ mb fashions అండి. ఇప్పుడైతే మనం చూపిస్తున్నాము మంచి అంటే దీనికి ఛాన్స్ కు మించి ఇంకా అంతకు మించి తక్కువ రేట్లు అనేది, ఛాన్స్ రేట్ అనకూడదు, అంతకు మించి తక్కువ రేట్లు. ఇది మీకు ఫ్యాక్టరీ రేట్లు అని అసలు అనకూడదు, అంతకు మించి తక్కువ ధరలు. ఎందుకంటే మనకి కొంచెం బల్క్గా కొన్నప్పుడు రేట్ అయితే చాలా తక్కువగా వస్తుంది. ఆ తక్కువగా వచ్చినప్పుడు కస్టమర్స్ కు కూడా మనం తక్కువగా ఇస్తాం. లాభం ఎక్కువ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ అలా కాదు, అంటే తక్కువ లాభం తక్కువ అమ్మాలని. మాతో పాటు మా కస్టమర్స్ బాగుండాలి, ముందు మా కస్టమర్స్ బాగున్న తర్వాతే మనం బాగుండాలి కాన్సెప్ట్ అనేది ఆ గుంటూరు ఎంబీ వారి mb fashions వారి కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు కూడా తక్కువ లాభం ఎక్కువ సేల్ చేయటం అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది ప్యూర్ బలాటన్ పట్టు. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ బలాటన్ పట్టు. మనకి ఇది ఇది మార్కెట్ రేట్ వచ్చేసరికి చెప్పట్లేదు, అది మేము చెప్పం, ఇక అది చెప్పకూడదు, అసలు మార్కెట్ రేట్ చెప్పకూడదు. దీని మన రేట్ వచ్చేసరికి మీకు రివీల్ చేస్తున్నాను. దానికన్నా ముందు మీకు కొన్ని sarees ఓపెన్ చేసి పళ్ళు అట్లానే బ్లౌజ్ అన్ని కంప్లీట్ గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నాలుగైదు చీరలు ఓపెన్ చేస్తాను, ఒకటి రెండు కాదు. ఎందుకంటే మీకు అంటే ఈ శారీ ఏమైనా మిస్టేక్లు అలా ఉంటాయని అస్సలు ఎలాంటి క్వశ్చన్ వద్దండి, ఎంత కూడా చాలా మంచిది. మనకి జరీ కూడా ప్యూర్ జరీ వస్తుంది బోర్డర్ లో వచ్చేసరికి. అట్లనే ఇక్కడ మనకి బోర్డర్ లో నేవీ బ్లూ వచ్చింది కాబట్టి ఇక్కడ పళ్ళుకి వచ్చేసరికి navy blue and gold combination తో మనకి పళ్ళు చూడండి ఎంత చక్కగా ఇచ్చాడో, చాలా బాగుంది. అట్లానే మనకి blouse part, blouse navy blue self design ఇచ్చేసాడు అనమాట. బిగ్ బోర్డర్ వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే అట్లా కుట్టించుకోవచ్చు, లేదా చిన్నది మనకు అంత పెద్ద బోర్డర్ ఎంత అనుకుంటే ఇట్లా పై పార్ట్ వచ్చేసరికి చిన్న బోర్డర్ వస్తుంది కదా, చిన్న బోర్డర్ కూడా మన హ్యాండ్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవైతే అన్ని కూడా కలర్స్ ఇలా వచ్చేస్తాయి మనకి, బండిల్స్ ఇలా వస్తాయి. మీకు నేను నాలుగైదు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. రేట్ అయితే మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు మార్కెట్ రేట్ చెప్పట్లేదు, హోల్సేల్ రేట్ చెప్పట్లేదు, ఫ్యాక్టరీ రేట్లు చెప్పట్లేదు, అంతకు మించి రేట్లు అయితే తక్కువ అంటే ఇప్పుడు మాత్రం రేట్ రివీల్ చేస్తున్నాం చూడండి. కేవలం నూట తొంభై రూపాయలకి వచ్చేస్తుంది. అయితే పదిహేను పీసులు తీసుకోవాలి, రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. పదిహేను పీసులు ఖచ్చితంగా తీసుకోవాలి. మనకి ఇందులో ఐదు కావాలి, ఆరు కావాలి అలాంటి ఆప్షన్ ఉండదు. బండిల్ టు బండిల్ బండిల్ ఇచ్చే రేట్ అనమాట. మనం చాలా బాగుంటది శారీ అయితే మాత్రం చాలా చాలా నీట్ గా ఉంది. మీకు కొన్ని ఇట్లా ఓపెన్ చేసి చూపించాలనిపిస్తుంది, కానీ ఈ రేటుకి ఇలా ఓపెన్ చేసి చూపించడం అసలు కరెక్టే కాదు.
కానీ కస్టమర్ కూడా అర్థం అవ్వాలని రేట్తో కాదు ఇక్కడ మనకు కావాల్సింది శారీతో. ఎంత బాగుందో చూడండి. మంచి బ్లౌజ్ పీస్, మంచి డిజైనర్ బ్లౌజ్ పీస్ అనేది కూడా మనకి ఈ రేటుకి రాదు. ఆరు ఐదున్నర metre sari, one metre blouse, మొత్తం ఆరున్నర మీటర్ అయితే వచ్చేస్తుంది. చాలా క్లాసీగా ఉన్నాయి, అంటే లైట్ వెయిట్ గా ఉన్నాయి అనమాట అన్ని కూడా. అట్లానే క్లాసీగా ఉంది. అంటే కొంచెం దీన్ని ఏమంటారు, ఆ కలర్స్ అనేది బుటీస్ ఓవర్ గా కాకుండా మనకి సింపుల్ గా సెల్ఫ్ డిజైన్ లో ఇచ్చి చాలా నీట్ గా బాగుంటాయి.
అన్ని బాగుంటాయి.
అట్లానే డిజైన్స్ కూడా ఇప్పుడు ఇదో చూపించాం కదా, ఇందులో ఇదో ప్యాటర్న్, ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి అదొకటి అదొకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట నేను. ప్రతి ప్యాటర్న్ మీరు కూడా చూడాలి కదా. అయితే ఇది ఎక్కువ సేపు అయితే ఉండదు, రేటు చూసుకోవాలి మీరు, రేటు గమనించాలి. ఐటమ్ అయితే ఎక్కువ సేపు ఉండదు. రేటు కేవలం నూట తొంభై రూపాయలు కాబట్టి అయితే పదిహేను పీసులు కంపల్సరీగా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్. ఇట్లా మనకి అన్ని డిజైన్లు కలిసి వస్తాయి, ఒకటే డిజైన్ అని కాదు, డిజైన్లు అన్ని కూడా కలిసి వస్తాయి. ఖచ్చితంగా మనం అయితే మాత్రం పదిహేను పీసులు అయితే తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెప్తుంది, ఎందుకంటే మళ్ళీ కొంతమంది ఫోన్ చేసి ఈ రేటు కూడా ఐదు ఇవ్వండి పది ఇవ్వండి ఇలాంటిది అయితే ఉండదు. అయితే ఇంకొకటి ఇంకొక కస్టమర్ చేస్తారు, ఎన్ని మొత్తం అందులో ఇచ్చేసేయండి అంటారు. ఐదు వందల యాభై పీసులు అయితే మాత్రం స్టిల్ ఉన్నదంతే. అంటే మనం కొన్ని వీడియోలో పెట్టుకున్న కస్టమర్స్ చూపించి అమ్మేసాం ఉన్నది, అంటే వీడియో కోసం కొన్నే పెట్టాం. ఇది ఉన్నది అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఐదు వందల యాభై పీసులు ఉన్నాయి. అట్లా ఇది ఒక ప్యాటర్న్. ప్రతి పీస్ కూడా ప్రతి డిజైన్ కూడా లైట్ వెయిట్ వస్తుందండి మనకి, ప్రతి ఒక్కటి కూడా లైట్ వెయిట్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ సపరేట్ వస్తుంది అనమాట మనకి. పళ్ళు పార్ట్, శారీ అంతా కంప్లీట్ గా ఇట్లా చాలా బాగుంది. ఇది కూడా శారీ ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి డిజైన్ కూడా మనకి సెల్ఫే వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా సెల్ఫ్. ఇదిగోండి, మీకంటే బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒకటి చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా విడిగా వస్తుంది కొన్నిటికి. ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తున్నాయి కేవలం నూట తొంభై రూపాయలకి మాత్రం Guntur mb fashions వారి రేటు. మీకు బయట మార్కెట్ లో ఎక్కడ ఇవ్వరు అనేది గంటా పదంగా అయితే చెప్పగలం. స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine, అట్లానే seven zero one three eight five six four five seven అనే నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేసి మనం సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి పీసు ప్రతి డిజైన్ మన దగ్గర చాలా బాగుంటుంది. ఒకసారి అదొద్దు అట్లా ఇంతకుముందు టక్కుమని వీడియో చూసిన వెంటనే మీరు కాల్ చేస్తేనే ఈ ఐటమ్ ఉంటుంది, లేదంటే ఐటమ్ ఉండదు, అస్సలు అవకాశం ఉండదు అనమాట. ఇది ఒక్కటి చూడండి, ఇది కూడా ఓపెన్ చేయాలనిపించింది, లేదంటే అసలు వీడియో ఎండ్ చేసేద్దాం అనుకున్నాం. ఎంత బాగుందో చూసారా, కింద బోర్డర్ ఎంత క్యూట్ గా ఉందో, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనం జరీ అనుకుంటాం, జరీ కాదు అది. కింద బోర్డర్ వచ్చేసరికి థ్రెడ్ తో వచ్చింది. ఆ థ్రెడ్ అనేది కూడా మనకి అంటే గ్లో ఉందన్నమాట, అంటే జరీ లాగా మెరుస్తుంది అది. ప్రతి ఒక్క పీసు చాలా బాగుంది. ఇది మీకు అంటే నేను చెప్పడం కాదు, మీరే చూస్తున్నారు కదా. ఓకేనండి, ఎక్కువ టైం అయితే ఉండదు సరుకు అనేది మాత్రం, ఇది మాత్రం కంపల్సరీగా చెప్తున్నాం. టక్ మనీ తీసుకుంటేనే రెండు మనకి ఎలా చెప్పాలంటే వీడియో చూసిన వెంటనే మనం కాల్ చేస్తే ఐటమ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఐదు వందల నలభై పీసులు ఉన్నాయి. అట్లానే రేటు కూడా మనం చూసుకోవాలి, నూట తొంభై రూపాయలు కాబట్టి పదిహేను పీసులు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, టక్ మన వీడియో కాల్ చేసేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine, అట్లా seven zero one three eight seven six four five three అనే నెంబర్లు. ఇది Guntur Nehru Nagar seventh line near avula sangam, మీ ఎంబీ ఫ్యాషన్స్.